सिकंदराबाद నుండి భోనేశ్వర్ వెళ్ళవలసిన విశాఖ ఎక్స్‌ప్రెస్ మూడవ నంబర్ ప్లాట్‌ఫామ్ నుండి బయలుదేరుతున్నది. ਯాత్రికుల దయచేసి ధ్యాన్ చేయండి. గాడి నంబర్ 7 4181. సికింద్రాబాద్ సే భోనేశ్వర్ జానెవల విశాఖ ఎక్స్‌ప్రెస్ 3590 నుండి దబన హోనే కే liye తయార్ హై. ఫైన్ చాలా నేను చాలా మీకు చాలా కలస్తే నా ఫోన్ తీసుకోండి వద్దండి తీసుకోండి నేను నోకే తప్ప వేరేది ఏది వాడినండి సార్ సరే అండి ఇందాకేదో తెలియక వదిలేయండి సార్ అది మీరేం కావాలని చేయలేదుగా అదేదో పొరపాటు జరిగింది ఒకసారి మీరు సెల్ ఇస్తారా ఇప్పుడే కదా వద్దన్నారు నేను సెల్ వద్దన్నాను కానీ కాల్ చేసుకుంటాను ప్లీజ్ షూర్ థ్యాంక్ యూ నానా నేను బయలుదేరాను రేపు మార్నింగ్ కల్లా వస్తాను ప్రాబ్లం ఏం లేదు ఓకే అంటే నా సెలిపోయింది ఒకవేళ నువ్వు ఫోన్ చేయాలంటే సార్ మీ నంబర్ నైన్ ఎయిట్ డబల్ సిక్స్ త్రీ నైన్ ఎయిట్ డబల్ సిక్స్ త్రీ వన్ డబల్ సెవెన్ డబల్ సెవెన్ వన్ డబల్ సెవెన్ డబల్ సెవెన్ ఓకే మా నాన్న అండి మీ దేవురండి వైజాగ్ అండి వైజాగ్లో ఎక్కడండి అక్కేపాలెం ఉంది కదండి అక్కడ హలో మీకేనండి ఫోన్ ఓ హలో నాన్న అక్కడే ఉంటుంది చూసుకో అక్కడ కాకపోతే పక్క లో పెట్టాను చూసుకో నాన్న చెప్పాను కదా నాన్న అక్కడే ఉంటుంది చూసుకోమని ఉంటా మా నాన్న అండి కొంచెం కష్టం కేసు ఏమనుకోకండి మీకే అనుకుంటా నాన్న ఊరికే విసిగించక నాన్న అక్కడే పెట్టాను చూడు ఉంటాను పెట్టేయి ఏం మా ఫాదర్ అండి ఊరికే కంగారు పెడు వన్ మినిట్ హలో అరే నాన్న ఇది మన ఫోన్ కాదు ఊరికే విసిగించుకో అర్జంట్ చేసుకో అరే తాకిపోతే వస్తావా తాగితే చస్తావా నాన్న నాన్న అక్కడే షెల్ఫ్లో నాలుగు బాటిల్స్ పెట్టాను రెండు బాటిల్స్ లాగిచ్చేసి ఉంటావు నాన్న ఇంట్లో ఉన్నది రువా నేనా ఇరిటేట్ చేయకు అక్కడే ఎక్కడ షెల్ఫ్లో ఉంటుంది వెతుక్కో కళ్ళు కనపట్టలేదా పెట్టే ఫోను తీసుకోండి వద్దండి ఇప్పుడు తాగరా ఇప్పుడు తాగరా లేదండి పర్లేదు తీసుకోండి వద్దు సార్ తీసుకోండి సార్ ఏంటి ప్రాబ్లం మా నాన్నండి ఏం చెప్పమంటారు మనమేమో అప్పుడప్పుడు సరదాగా తాగుతుంటాం ఆయన సరదాగా ఒక పూట కూడా మాండండి మందు తాగితే ప్రాబ్లం తాగకపోతే ప్రాబ్లం చచ్చిపోతున్నానండి ఆయనతో మందు తాగితే పెంట పెంట చేస్తాడండి నాకు మా కాలనీలో ఎంత మంచి పేరుందో అదంతా ఈన మూలానే పోయింది ఊరుకోండి మీరు మరీ ఎక్కువ చెప్తున్నారు వేరే భేవచ్చంగా తాగిలు చాలా మందిని చూశాను వాళ్ళకంటే ఎక్కువ తాగుతారు మీ నాన్న మీరు మీ నాన్నతో కమ్యూనికేట్ చేయండి ఒక ఫ్రెండ్లా చూడండి ఒక కొడుకులా డీల్ చేయండి ప్రాబ్లం సాల్వ్ మీ నాన్నగారు ఫోన్ లిఫ్ట్ చేయండి ప్రాబ్లం ఏమీ లేదు లిఫ్ట్ చేసి మాట్లాడండి అది కాదండి సొంత కొడుకు మీరు చెప్తే వింటారు నేను చెప్తే వింటారు ఏం ప్రాబ్లం లేదు ఈ పాటికి ఆయన ఆల్రెడీ నాలుగు పెగ్గులేసి ఉంటాడు ఈ టైంలో ఎవరైనా ఆయన సొంత కొడుకులాగా మాట్లాడతాడు మాట్లాడే కొడుకులా డీల్ చేయనే మాట్లాడు ఇలా తగ్గుతుంది ఆరోగ్యం ఏమవుతుంది చల్లపిల్లరాజు గారు అక్కడ అక్కడుందేమో చూసుకో ఎక్కడుందేమో చూసుకో అంటారా మా ఇంట్లో ఉన్నది ఒకే ఒక పెద్ద డెస్క్ అది కాదు నాన్న నేను చెప్పేది దాని దగ్గరికి వెళ్ళి సెల్ ఓపెన్ చేసి చూస్తే కనపడాలిగా నా మాట వినండి ఫోన్ లో కాబట్టి లేవద కనపడితే మా పైలిపోయేది మీకు నార్మల్ అని అబ్బా అన్ సీజన్ లో అగ్గిపెట్లు అమ్ముకున్న నా కొడక మీరు కొంచెం అబ్బాన్ని నాన్న పిల్లడానికి అది కాదు మీరు ఫోన్ పెట్టి నీ అబ్బాయి ఏమన్నాడు అమ్మ నాపూతులు తిట్టాడండి నేను చెప్పానా అయినా జల్లకాయ గురించి విన్నాను మామిడికాయ గురించి విన్నాను హలో నానా నేను చెప్పేది విన్నా ఈ టైంలో బయటికి వెళ్ళొద్దు ఈ మందులు ఎప్పుడు చచ్చిపోతావా నాన్న ముందు నేను చెప్పేది వినిపించుకో నాన్న నాన్న నా పొద్దుద్ద బయటికి వెళ్ళాడు రేపు పొద్దునే వినాల్సి వస్తుందో ఏమో చ నాతో అబద్ధం చెప్పించడానికి మా ఆవిడ మీద లేని పని చెప్పి నన్ను టెన్షన్ పెట్టి డబ్బులు నేను అనుకో నువ్వు నమ్మేటివే ఇదేనా మీ ఆవిడ మీద నమ్మకం ఇప్పుడు నువ్వు మా వాడితో అన్న సంగతి మీ ఆవిడతో నేను అన్నానుకోరా నీ బతికేంటి మహాప్రభో అంత పని చేయకండి అయ్యా అది అసలే గడుచు దానికి విషయం తెలిసిందంటే నాకు ఫుడ్ అది గుడ్ ఈ విషయం మీ ఆవిడ నాకు ఇప్పుడు చెప్పలేదురా ఈసారి కనపడప్పుడు దాన్ని గట్టిగా మందలిస్తా నాకు ఓరి నీ అబ్బా గోక్క తిప్పుకొనివ్వకుండా ఏడిపిస్తున్నావు కదయ్యా బాబు ఈసారి నీ జోలికి వస్తే నీ చెప్పు చుక్కొట్టు రాజా మా వల్ల కావటం లేదయ్యా మా వైన్ షాప్కి వస్తాడు మంది అడుగుతాడు మంది ఇవ్వకపోతే తిక్కలో కొడతాడు మంది ఇస్తే కిక్కలో కొడతాడు ఇచ్చిరావు కొట్టించుకోవడం తప్పట్లేదు కదా నీ మొహం చూసి వదిలేస్తే మా మొహాలు కొడుతున్నాడు ఏదో ఒకటి చేయవయ్యా ఏంటండి ప్రతి దానికి కంప్లైంట్ ఇస్తారు మీరే చూసుకోవచ్చు కదా అంటే

ఏంట ఇది మన సారా మనసారా తాగుతున్నా నువ్వు అసలు మనిషివేనా నన్ను మంచిగా బతకనివ్వా తెల్లారితే చాలు అంతవైనాడు ఎంటర్ అయిపోడు గోల్ తప్పాడు నువ్వు డాక్టర్ కదా ఆపరేషన్ ప్రోగ్రెస్ అని బయట బోధపడచ్చు కదా నేను గా మాట్లాడుతుంటే నీకేమైనా మెంటలా మెంటల్గా మాట్లాడుతుంది నూర్రా అసలు కన్న తండ్రితో మాట్లాడే పత్తిదేనా ఆహా తండ్రి తండ్రిలా బిహేవ్ చేసే ఎప్పుడైనా కనీసం మనిషిలో కూడా ఉండట్లేదు కదా ఇంటికి భయంగా ఉంది నువ్వు ఇంటికి మిస్టర్ నా తాగుడు నీకు డిస్టర్బెన్స్ ఉంది ఏమో కానీ నీ వాగుడు మాత్రం నాకు చాలా మైండ్ నీ తాగుడు గురించి నేను ఎప్పుడో కాంప్రమైజ్ అయిపోయానుగా నీకు నెలకు కావాల్సిన కోట నేనే తెచ్చి ఇంట్లో పాడేస్తున్నాను అదేమో రెండు రోజుల్లో ఫినిష్ చేసి ఆ తర్వాత ఇదిగో ఈ చీప్ లిక్కర్ తాగి రోడ్డు మీద చీప్ గా బిహేవ్ చేస్తున్నావు ఎప్పుడు ఎవరిని కొడతావు తెలియదు వాడు పుట్టుకుని దస్తాడేమో భయంగా ఉంది ఇదే కన కంటిన్యూ అయితే కాలనీలో ఎవడో ఒకడు పోలీస్ కంప్లైంట్ ఇస్తాడు అప్పుడు నీతో పాటు నన్ను రోడ్డు మీద కుక్కను కొట్టినట్టు కొట్టుకుంటూ తీసుకెళ్ళి బొక్కలో పాడేస్తారు జాగ్రత్తగా ఉండొచ్చు కదా చెయ్యి కాదు సి చూసావా నువ్వు అలా ఏలేస్తుంటే నీ కోపం కాదు నాకు నెక్స్ట్ వీక్ రాబోయే కోపం కూడా పోయింది ఐఎమ్ రియల్లీ ప్రౌడ్ ఆఫ్ యూ పోయిన వారానికి ఇప్పటికీ నీలో చాలా తేడా కనిపిస్తుంది నీకేమనిపిస్తుంది అసలు యాంగర్ మేనేజ్మెంట్ని కనిపెట్టింది నా కొడుకు ఏమండి ట్రీట్మెంట్ అంటే ఓ ట్యాబ్లెట్ ఓ ఇంజక్షన్ ఇలాంటివి ఏదైనా ఇస్తారు కానీ ఇదేంటండి కోపం వస్తే విజిల్ వేయడం పెదాలు కొనుక్కోవడం ముట్టి కొనుక్కోవడం అలా అరకు అలా కోపం వస్తే కంట్రోల్ చేసుకోవడానికి విజులు వేయడం అనేది ఎంతో మందికి ఇచ్చే ట్రీట్మెంట్ నా మటుకు నేను ఎంతో మందికి ఇచ్చాను మరి వాళ్ళెవరూ వచ్చి కంప్లైంట్ చేయలేదే అంటే వాళ్ళకి తగ్గినట్టే కదా నేను ఒక్కడే హోల్ ఏపీలో సోలో ఏమండీ రెండేళ్ళ నుంచి వస్తున్నాను మీరు వేయమన్న విజులు ఊతూనే ఉన్నాను అయినా నా కోపం తగ్గలేదే పైగా ఉన్న ఆడవాళ్ళు వాళ్ళకేదో సైటు కొడుతున్నానని నన్ను చిటకబాతున్నారు నీలాంటోడు ప్రాబ్లం వాళ్ళలో లేదు నీ పాట సెలక్షన్ లో ఉంది కోపం వస్తే తగ్గడానికి ఏ లాలిపాటో జోలపాటో పడుకోవాలి డబ్బుతో ఆస్తులు పెంచుకుంటున్నావు గానీ ఒక్క పేషెంట్ అయినా సరి చేసావు నువ్వు మిస్టర్ రాజా నువ్వు వచ్చి మాట్లాడుతున్నావు ఇదంతా నా కష్టాలు చూస్తాం తెలుసా ఇదంతా ఇదంతనా రెండేళ్ల క్రితం కంప్యూటర్ ఉందా నా డబ్బుతో కంప్యూటర్ ఇది రెండు రోజుల క్రితం నువ్వు చాలా చాలా డ్యామేజింగ్ గా మాట్లాడుతున్నావు ఐఎమ్ ఏ డాక్టర్ ఐఎమ్ ఆల్సో ఏ డాక్టర్ సో వాట్ నౌ యు ఆర్ మై పేషెంట్ నేను ఏం చెప్తా చేయాలి నేను ఏళ్ళ నుంచి చేస్తూనే ఉన్నాను పాటలు మారి కొత్త ట్యూన్స్ కూడా పుట్టుకొస్తున్నాయి కానీ రిజల్ట్ ఏది వచ్చేదాకా వెయిట్ చేయాలయ్ డాక్టర్ అంటే మరి అరుసై పోయింది ఇన్ యువర్ లిమిట్స్ ఏమిటి లిమిట్స్ వాట్ లిమిట్స్ డాక్టర్ పేషెంట్ నాటకాలతో అబ్బాతో నీ కోసం ఇంకొక పది రోజులు ఆగుతా నువ్వు ఊదమన్న పాటలే ఊతా ఈ లోపు తేడా ఏమీ కనపడలేదనుకో నీ గజ్జలు ఆహ కూల్ కూల్ డౌన్ ఆ మాటలే మామూలుగా చెప్పు అంటే నవ్వుతూ కమాన్ కమాన్ అది అది ఎదవ నాటకాలు దొబ్బద్దు నీ కోసం పది రోజులు ఆగుతా నువ్వు పాడమన్న పాటల్ని నే అయినా తేడా కనపడలేదనుకో నీ గజ్జలు ఎక్స్ప్రెషన్ మారింది కానీ ఫీలింగ్ మారలేదేంటి